డాక్టర్ పార్థసారథి ఎన్నికల సమయంలో మాత్రమే ఇట్లా బయట తిరుగుతున్నాడు. ఎన్నికలు అయిన తర్వాత కూడా పట్టణంలో తిరిగాడు. అయిన తర్వాత కూడా అంటే ఎన్నికలు కౌంటింగ్ ముగిసిన తర్వాత కూడా పట్టణంలో ఇలాగే తిరుగుతాడా, పట్టణ ప్రజల సమస్యలు తెలుసుకుంటాడా అని కొంతమంది ప్రజలు పోస్ట్ చేస్తున్నారు సోషల్ మీడియాలో.
అయ్యా, ఈరోజు ఏ రాజకీయ నాయకుడు ప్రజల మధ్య లేడు, నేను ఒకడే ఉన్నాను. అది నిజమా కాదా? ఇప్పుడు ఎన్నికలు అయిన తర్వాత ఎవడి పాటికి ఆడు పోయినాడు. విహారయాత్రలకు పోయిన వాళ్ళు కొంతమంది, పూజలు చేసుకుంటా ఉన్న వాళ్ళు కొంతమంది, దేశం బట్టి తిరిగిన వాళ్ళు కొంతమంది, గెలిస్తే చూద్దాంలే ఓడితే చూద్దాంలే అని తిరిగేవాళ్ళు కొంతమంది. నేను అట్లాంటి ఇట్లాంటి లీడర్ కాదని వచ్చిన రోజే చెప్పినా నేను. నాకు ఎన్నికలు ఇవన్నీ కూడా ఒక రకమైన ప్రాసెస్ మాత్రమే. నేను నేను ఆ రోజే చెప్పినాను, ఆదోనిని నేను ఓన్ చేసుకున్నాను, ఆదోని నాది అని చెప్పినాను నేను. ఎన్నికలు దాని ఫలితాల గురించి నేను పట్టించుకోను. ఎట్లాగూ నాలుగు రోజులు ఎమ్మెల్యే అవుతున్నా, నా క్లారిటీ ఉంది. అయినప్పటికీ కూడా నేను ఆ రోజు నుంచి కూడా ఊర్లో మళ్ళీ వచ్చి నాకు ఎన్నికలు అయిపోయిన ఒక రోజు రెండు రోజులు నాకు ఏదో డిఫెన్స్ పని మీద వెళ్ళాను. వచ్చిన వెంటనే మళ్ళీ నేను నా పనులు రెగ్యులర్గా ప్రజలకు అందుబాటులో ఉన్నాను. ప్రజలు ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయంటే అక్కడ వెల్ నేను వినడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను. దానికి దీనికి ఏం సమస్య లేదు. మీరు ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద సినిమా చూస్తారు. ఈరోజు ఆదోనిలో గవర్నమెంట్ హాస్పిటల్ని విజిట్ చేశాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు వసతులు ఏమిటి, ఇక్కడ జరుగుతున్నటువంటి చికిత్సలు ఏమిటి, ఎందుకంటే ఎంతోమంది పేదలు ఈ చుట్టుపక్కల సుమారుగా వంద కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఈ హాస్పిటల్ మీద డిపెండ్ అయ్యి ఉన్నారు. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా ఆరోగ్యమైన సమస్య వచ్చినా సరే అందరూ కర్నూలుకు పోలేం కదా. అందువల్ల ఆదోనిని ఐడెంటిఫై చేసి ఆదోనిలో ఒక మెడికల్ కాలేజు, దానికి సంబంధంగా ఒక మెడికల్ హాస్పిటల్ని ఇక్కడ ఏర్పాటు చేసే దిశగా ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించినటువంటి ఫండ్స్ రిలీజ్ చేసింది. దీనికి సంబంధించినటువంటి పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ పనులు ఎలా జరుగుతూ ఉన్నాయి, దీనికి సంబంధించినటువంటి ప్రజలకు అందుతున్న వసతులు ఏమిటి అని తెలుసుకోవడానికి నేను ఈరోజు వచ్చాను. డాక్టర్లని కలిశాను, మాట్లాడినాను. నేను కూడా స్వతహాగా డాక్టర్నే కాబట్టి నాకు ఎక్కువ విషయాలు అర్థమవుతాయి. మిగతా వాళ్ళతో పోలిస్తే నాకు ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ జరుగుతున్నటువంటి వసతులు సదుపాయాల గురించి ఎక్కువగా అర్థమవుతుంది. సో తప్పనిసరిగా అర్థం చేసుకున్నాను. కౌంటింగ్ ఒక నాలుగు రోజుల్లో ఉంది. అయిపోయిన తర్వాత వాళ్ళతో కూర్చొని నేను సలహాలు సూచనలు తీసుకొని వీళ్లకు నిధుల సమస్య ఉన్నా లేదా ఇంకేదైనా సమస్యలు ఉన్నా లేదా ప్రభుత్వం దగ్గర నుంచి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దగ్గర నుంచి ఏ సమస్యలు ఉన్నా సరే తప్పనిసరిగా నా సహకారం ఉంటుంది అని చెప్పాను. అక్కడ సూపరింటెండెంట్కి డాక్టర్లకు కూడా చెప్పాను. తప్పనిసరిగా దీన్ని బాధ్యతగా తీసుకొని ఆదోనిలో ఉన్నటువంటి హాస్పిటల్ని ఒక మోడల్ హాస్పిటల్గా తీర్చిదిద్దాలనే నా ఆశయం ఏదైతే ఉందో, ఎందుకంటే ఇక్కడ ఫెసిలిటీస్ బాగుంటే ప్రజలు ఎక్కడికో పరిగెట్టాల్సిన అవసరం లేదు, ఎక్కడికో పోయి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే స్పెషలిస్టులు ఉన్నారు ఇక్కడ. నేను కూడా చూశాను, కొంతమంది మంచి స్పెషలిస్టులు ఉన్నారు. వాళ్ళకు అవసరమైనటువంటి సదుపాయాలు ఇవ్వాలంతేను, వాళ్ళకి అవసరమైనటువంటి ఎక్విప్మెంట్ ఇవ్వాలా.
ఆధునిక పరికరాలు ఇవ్వాలా, ప్రజలకు కూడా కొంత అవేర్నెస్ ఇవ్వాలా. ప్రజల్లో ఏంటి అభిప్రాయం ఉంది, ఇప్పుడు మా ప్రైవేట్ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే ఇక్కడ ఏమో సదుపాయాలు లేవు, అందువల్ల ప్రైవేట్ హాస్పిటల్కి పోయి ట్రీట్మెంట్ చేసుకోవాలనే ఆలోచన కూడా ఉంది. అది పోగొట్టాలి. నేను నాకు నేను ప్రజాప్రతినిధిగా ఎన్నికైన వెంటనే నేను నేను అనుకుంటున్న మనసులో ప్రైవేట్ హాస్పిటల్కు ధీటుగా గవర్నమెంట్ హాస్పిటల్ని డెవలప్ చేస్తే అందరూ గవర్నమెంట్ హాస్పిటల్ వైపున చూడాలి. ఎందుకంటే వందల కోట్ల రూపాయలు ఈ హాస్పిటల్స్ కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఖర్చు పెడతా ఉంటాయి. వీటిలన్నింటినీ కూడా సద్వినియోగం చేసి ఎవరో ఒకరు బాధ్యత తీసుకుని అవన్నీ సరిగ్గా జరుగుతున్నాయా లేదా చూడగలిగితే ప్రజలకు బ్రహ్మాండమైన సదుపాయాలు వస్తాయని నేను నమ్ముతా ఉన్నాను. తప్పనిసరిగా ఆ దిశలో పనిచేస్తాను నేను.
సార్, కనీసం ఇంత పెద్ద హాస్పిటల్లో సిటీ స్కాన్ లేదు, కనీసం మామూలుగా స్టమక్ పెయిన్ కంటే అట్లాంటి స్కానింగ్ మిషన్ కూడా లేదు సార్. ప్రజలు దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీరు దాని గురించి ఏం చెప్తారు
నేను దాన్నే ప్రశ్నించాను డాక్టర్లని, ఏమండి ఎందుకు ఈ రకమైన సమస్యలు ఉన్నాయి, ఎందుకు మనం బయ పేషెంట్లు బయటికి వెళ్ళి చేయించుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయంటే వాళ్ళ కారణాలు వాళ్ళు చెప్తా ఉన్నారు. నేను ఇంకొంచెం ఫైల్స్ అవన్నీ చూడాల్సి ఉంది, మిగతా ఆఫీసర్లతో కూడా మాట్లాడాల్సి ఉంది. మాట్లాడిన తర్వాత కానీ నిర్ణయానికి రాలేను, ఎందువల్ల ఇలా ఉంది, ఈ పరిస్థితులు ఎందుకు ఇలా ఉన్నాయని నిర్ణయానికి రాలేను. ఏదేమైనా సరే అతి త్వరలో ఈ ఎన్నికల కోడ్ ఉంది, అయిపోతుంది, నాలుగు రోజులు కౌంటింగ్ అయిపోద్ది. అయిపోయిన తర్వాత వెంటనే నేను ఈ పనిలో దిగుతాను. నేను కూడా డాక్టర్ని కాబట్టి నేను ఈ హాస్పిటల్స్ దీని సమస్యల మీద, దీని వస్తు మీద ఆరోపణల మీద ప్రత్యేకమైన దృష్టి సారిస్తానని మాత్రం హామీ ఇస్తాను.
సార్?